హాయ్, నేను మీ కేవీఆర్ సార్ని, Deeksha publications రచయితను. మరి ఈ వీడియో మీకు నచ్చితే ఫస్ట్ ఒక లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మరి ఎవరైనా ఈ వీడియో కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇప్పుడు వచ్చినటువంటి ఫ్లాష్ న్యూస్ ఏంటంటే డైరెక్ట్గా సీఎం గారే చెప్పడం జరిగింది. మరి ఇక్కడ సారాంశం ఏంటంటే చూద్దాం. డైరెక్ట్ సీఎం గారు ఏం చెప్పారంటే 16,347 టీచర్ పోస్టులు సీఎం చంద్రబాబు కీలక ప్రకటన. రాష్ట్రంలో రాత్రి రాత్రి అన్ని కార్యక్రమాలు జరిగిపోతాయని చెప్పట్లేదని సీఎం సిబిఎన్ తెలిపారు. గాడి తప్పిన వ్యవస్థలను సరిదిద్దుతున్నామనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నారు. MLC ఎన్నికలు ముగియగానే 16,347 టీచర్ పోస్టులకు DSC notification ఇవ్వనున్నట్లు వెల్లడించారు. గ్రాడ్యుయేట్ MLC ఎన్నికల్లో ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, పేరాబత్తుల రాజశేఖర్లను భారీ మెజార్టీతో గెలిపించాలని కూటమి నేతలు సూచించారు. ఇక్కడ విషయం ఏంటంటే, సారాంశం ఏంటంటే, MLC ఎన్నికలు ముగియగానే చూడండి, ఇది సారాంశం మనకి. MLC ఎన్నికలు ముగియగానే మనకి DSC notification ప్రకటిస్తారని డైరెక్ట్గా CM గారే ప్రకటించడం అనేది ఇక్కడ మనం గమనించాల్సినటువంటి విషయం. కాబట్టి మీ యొక్క ప్రిపరేషన్ని మీరు పక్కన పెట్టకుండా మీ ప్రిపరేషన్ని కంటిన్యూ చేస్తూ మళ్ళీ పకడ్బందీగా చదవండి, చదివి పోస్టు సాధించే ప్రయత్నం చేయండి. మరి ఇంకా ఎవరైనా మీలో దీక్షా పబ్లికేషన్ బుక్స్ ఎవరైనా తీసుకోకపోతే లైన్ టు లైన్ 10th class వరకు టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్తో తయారు చేసిన Deeksha publication books plus new try methods book plus మరియు perspective book line to line, ఇవి టెక్స్ట్ బుక్ మీరు టచ్ చేయాల్సినటువంటి అవసరం లేకుండా లైన్ టు లైన్ మన దీక్షా పబ్లికేషన్ బుక్స్లో తయారు చేయడం జరిగింది. ఇంకా ఎవరైనా మీలో తీసుకోకపోతే ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో పూర్తి వివరాలు ఉన్నాయి, చూడండి. బుక్స్ యొక్క వివరాలు, ఏ ఏ బుక్స్ వస్తాయి, బుక్స్ యొక్క రేట్లు, బుక్స్ని ఎలా ఆర్డర్ చేసుకోవాలనే వివరాలు క్లియర్గా ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూడండి. ఇంకా ఫైనల్గా ఏంటంటే ఈ నెంబర్ చూడండి, 99, కనీసం చూడండి, జస్ట్ చూడండి. ఇంకా ఎవరైనా మీకు శాంపుల్ పేజెస్ Deeksha publications తరపున శాంపుల్ పేజెస్ కావాలంటే 9963597645 అనే నెంబర్కి మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మీకు శాంపుల్ పేజెస్ 172 శాంపుల్ పేజెస్ మీకు ఫ్రీగా పంపిస్తాము. మీకు ఆ శాంపుల్ పేజెస్ నచ్చితే మన దీక్షా పబ్లికేషన్ బుక్స్ మీరు కొనుక్కోవచ్చు. మరి ఈ వీడియోలో మరి ఈ నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పంపించాలంటే ఫస్ట్ ఈ నెంబర్ని మీ మొబైల్లో సేవ్ చేయండి, తర్వాత డేటా ఆన్ చేయండి, మీ మొబైల్లో డేటా ఆన్ చేయండి. తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ గ్యాప్ తీసుకుంటే ఈ నెంబర్కి వాట్సాప్ ఉన్నట్లు కనబడుతుంది. అప్పుడు మీరు వాట్సాప్లో హాయ్ అని పంపిస్తే మేము మీకు 172 శాంపుల్ పేజెస్ మీకు ఫ్రీగా పంపిస్తాము. మరి ఈ విషయాన్ని మీరు గమనించి ప్రతి ఒక్కరు కూడా వాట్సాప్లో ఈ నెంబర్కి హాయ్ అని పంపిస్తే మీకు ఫ్రీగానే మేము పంపిస్తాం. కాబట్టి శాంపుల్ పేజెస్ మేము పంపించే ఆ 172 శాంపుల్ పేజెస్ మీకు నచ్చితే మీరు కొనుక్కోవచ్చు, నచ్చకపోతే మీరు కొనుక్కోవాల్సిన పని లేదు. మరి ఒక్క మాటలో చెప్పాలంటే మన పుస్తకాలు దీక్షా పబ్లికేషన్ బుక్స్ కానీ చదివితే టెక్స్ట్ బుక్స్ మీరు టచ్ కూడా చేయాల్సిన అవసరం లేదు.
మన బుక్స్ అలా తయారు చేయడం జరిగింది. టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ తయారు చేయడం జరిగింది. అది ఒకటో మాట. రెండో మాట ఏంటంటే, మన పుస్తకాల్లాగా దీక్షా పబ్లికేషన్ బుక్స్ లాగా స్టేట్లో ఎక్కడైనా సరే లైన్ టు లైన్ బుక్స్ కానీ మీకు కనబడితే ఈ నెంబర్కి కాల్ చేయండి. స్టేట్లో line to line book, line to line text బుక్లోని line to line ఇవి చేయండి అవి చేయండి అనే కృత్యాలతో సహా కూడా మన బుక్స్ లాగా మన బుక్స్లో కవర్ చేయడం జరిగింది. అలా మన బుక్స్ లాగా టెక్స్ట్ బుక్లో లైన్ టు లైన్ కృత్యాలతో సహా కవర్ చేసినటువంటి పుస్తకాలు స్టేట్లో ఎక్కడైనా కనబడితే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. ఒకవేళ కనబడకపోతే, స్టేట్లో ఎక్కడ కనబడకపోతే మన దీక్షా పబ్లికేషన్ పుస్తకాలు కొనుక్కోండి. ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఎలా ఆర్డర్ చేయాలి, ఆ పుస్తకాల వివరాలు ఏంటనేది ఈ వీడియో క్రింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. Right, thank you, thank you for all, all the best.